హాయ్ అండి, ఈరోజు రెసిపీ మైసూర్ పాక్ని అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో జల్లెడని పెట్టి వన్ కప్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే శనగపిండిని కొలుచుకుంటున్నామో అదే కప్తో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కొలుచుకోవాలి. ఈ పిండిని జల్లించి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ Mysore Pak రెడీ చేయడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. అది అల్యూమినియం అయినా స్టీల్ అయినా పర్లేదండి, కానీ లోతుగా ఉన్నది మాత్రమే తీసుకోండి. అప్పుడే మంచి కలరు స్వీట్ షాప్ లుక్ అయితే వస్తుంది. ముందుగానే ఆయిల్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసి రెడీగా ఉంచాలండి. లాస్ట్లో వెంటనే Mysore Pak రెడీ అయిపోతుంది. సో గ్రీస్ చేసే అంత టైం అయితే ఉండదు. ఈ గిన్నెని పక్కన ఉంచుకుని స్టవ్ పై ప్యాన్లో రెండు కప్పుల ఆయిల్ని తీసుకోవాలి. ఏ కప్తో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల ఆయిల్ని తీసుకోవాలి. లేదంటే వన్ కప్ నెయ్యిని వన్ కప్ ఆయిల్ని ఇలా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా రెండు కప్పులు తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచితే ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇలా ఉంచి ఇంకో బర్నర్పై బాగా తిక్కుగా ఉన్న కడాయిని పెట్టి రెండు కప్పుల పంచదారని వన్ కప్ నీళ్లు పోసి కలుపుతూనే ఉండాలి. ఇలా పంచదార పూర్తిగా కరిగిన తర్వాత చిటికెడు కుంకుమ పువ్వు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేస్తున్నానండి. ఇవి జస్ట్ ఫ్లేవర్ కలర్ కోసం మాత్రమే. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, పర్లేదు. మీకు టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ అయితే ఉండదు. ఇవి వేసిన తర్వాత తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా తీగలా రావాలి, మధ్యలో విడిపోకూడదు. ఇలా రాగానే వెంటనే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి జల్లించిన శనగపిండి కొంచెం కొంచెంగా వేస్తూ విస్కర్తో కలపండి. విస్కర్తో కలిపితే ఉండలేమి లేకుండా మొత్తం త్వరగా మిక్స్ అయిపోతుంది. గరిటతో అయినా కలపొచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇలా ఉండలేమి లేకుండా మొత్తం కలిసిపోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవడానికి కనీసం ఐదు నిమిషాలైనా టైం పడుతుందండి. ఈ పంచదార పాకంలో శనగపిండి చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడకపట్టిన తర్వాత ఇప్పుడు పక్క స్టవ్ పైన నూనె కూడా మరుగుతుంది కదా, సో రెండు ప్యారలర్గా చేసుకోవాలి. మనం కాగపెట్టిన నూనెను ఒక్కొక్క గరిటె కింద శనగపిండిలో వేస్తూ కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. శనగపిండి ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇంకొక గరిటె ఆయిల్ని వేస్తూ కలుపుతూనే ఉండాలి. ఇలా ఆయిల్ అయ్యేంత వరకు ఒక్కొక్క గరిటె వేస్తూ కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అయ్యేటప్పటికి Mysore Pak కూడా రెడీ అయిపోతుంది. ఆయిల్ కంప్లీట్గా అవ్వాల్సిన పని లేదు. ఒక్కసారి ఆయిల్ అవ్వకముందే Mysore Pak అనేది రెడీ అయిపోతుంది.
అది మీరు గమనించుకోవాలంతే. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా ఉంటుంది, ఎయిర్ గ్యాప్స్ వస్తాయి, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇలా వచ్చాక ఇంకా తిప్పకండి, తిప్పడం వల్ల ప్యాన్లోనే స్టక్ అయిపోతుంది. సో మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అది ఒక గరిటె వేసి కలపకుండా వెంటనే గ్రీస్ చేసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి గిన్నెని ఏమాత్రం కదపకుండా అలా ఉంచాలి. లేదంటే ఎయిర్ గ్యాప్స్ అనేవి రిమూవ్ అయిపోతాయి. టూ మినిట్స్ అలాగే ఉంచితే కొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడే నైఫ్తో మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా కట్ చేసుకోండి. Mysore Pak గట్టిపడిన తర్వాత మనం కట్ చేయలేం కాబట్టి ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టి పక్కన పెట్టి మూడు నుండి నాలుగు గంటల వరకు అలానే ఉంచాలి. పూర్తిగా చల్లారిపోవాలి. పట్టుకుంటే చేతికి అస్సలు కాలకూడదు. అలా వదిలేస్తేనే లోపల మంచి కలర్ అనేది వస్తుంది. మూడు నాలుగు గంటల తర్వాత మూత తీసి నైఫ్తో సైడ్స్న కొంచెం స్క్రేప్ చేసి ప్లేట్లోకి తీస్తే Mysore Pak ఈజీగా వచ్చేస్తుంది. ముందుగానే కట్స్ ఇచ్చాం కాబట్టి కొంచెం కదిపితే సరిపోతుంది. అంతేనండి, స్వీట్ షాప్ లుక్తో Mysore Pak రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా. టూ సైడ్స్ ఒక కలర్ వచ్చి మధ్యలో ఒక కలర్ వచ్చి చాలా బాగుంది. కావాలంటే విరిచి చూపిస్తాను. మధ్యలో ఎయిర్ గ్యాప్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.